జీఎస్టీ 2.0 సంస్కరణలతో పేద, మధ్యతరగతి, రైతాంగ ప్రజలకు ఎంతో మేలు చేకూరనుందని విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు పేర్కొన్నారు. ఆనంద గజపతి ఆడిటోరియంలో విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం జరిగింది. రియల్ ఎస్టేట్ రంగానికి మరియు వినియోగదారులకు సవరించిన జీఎస్టీ 2.0తో లబ్ధి చేకూర్చే విషయాలను ఆమె వివరించారు. ఈ సందర్భంగా ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు భవన నిర్మాణ ఆధారిత సామగ్రితో కూడిన ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీ 2.0 విధానాన్ని అమల్లోకి తేవడం ద్వారా ఎంతో మందికి ప్రయోజనం చేకూరనుందని పేర్కొన్నారు.
ఆ తర్వాత వాళ్ళకి రేషన్ కార్డు ఉంటుంది. సో వాళ్ళకి బెనిఫిట్స్ అనేది రైస్, ఇటువంటి డైలీ కమాడిటీస్ కూడా ఒక లో కాస్ట్కో నో కాస్ట్కో వస్తూ ఉంటాయి. అలాగే హౌసింగ్ కాస్ట్, హౌసింగ్ కూడా ఆల్మోస్ట్ మినిమల్ కాస్ట్తో వాళ్ళకి హౌసింగ్ కూడా, పిఎం ఆవాస్ యోజన కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా వాళ్ళకి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఈ మెయిన్గా ఈ జీఎస్టీ ఏంటంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి చాలా బెనిఫిట్ అవుతుంది.